నమస్తే అండి. వృషభ రాశి వారికి సెప్టెంబర్ 1వ తేదీ నుండి సెప్టెంబర్ 30వ తేదీ వరకు మాస ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. వృషభ రాశిలోనికి వచ్చే నక్షత్రాలు కృత్తిక 2, 3, 4 పాదములు, రోహిణి 1, 2, 3, 4 పాదములు, మృగశిర 1, 2 పాదములు చెందినవారు ఈ రాశిలోనికి వస్తారు. ఈ రాశి వారికి ఈ నెలలో ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. భూములు, ఇళ్ళు, ఇతర విలువైన వస్తువులు కొనుగోలు చేయడానికి ఆసక్తి చూపుతారు. ఎప్పటి నుండో పెండింగ్లో ఉన్న పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. ప్రతి విషయంలో మంచి తెలివి మరియు నైపుణ్యంతో ఉంటారు. తద్వారా ఆదాయ మార్గాలు పెరుగుతాయి. ఈ నెల ఉత్సాహం మరియు సంతోషంగా ముందుకు సాగుతారు. ప్రతి విషయంలో ఏకాగ్రత మరియు సామరస్య ధోరణితో ముందుకు సాగండి. అనుకున్న పనులు సమయానికి పూర్తి అవుతాయి. కుటుంబ సభ్యుల నుండి సహాయ సహకారాలు లభించే సమయమని చెప్పవచ్చు. స్నేహితుల్లో, బంధువులలో ఒక ప్రత్యేక స్థానాన్ని సాధిస్తారు. ఖర్చుల విషయంలో జాగ్రత్త పాటించండి. అనుకున్న సమయానికి చేతికి డబ్బులు అందుతాయి. అనుకోని సంఘటనల్లో మీకు స్నేహితులు మరియు బంధువులు సహకారం లభిస్తుంది. ప్రయాణాలు ఎక్కువగా చేసే సమయమనే చెప్పవచ్చు. ఆధ్యాత్మిక భావంతో ముందుకు సాగండి. మీకు రుణాలు ఉన్నట్లయితే ఏకాగ్రతతో వ్యవహరించండి. ఉద్యోగస్తులకు సజావుగా ఉంటుంది. వ్యాపార రంగంలో ఉన్నవారు అనుకున్న లాభాలు గణిస్తారు. నూతన వ్యాపారస్తులు బాధ్యతగా ఉండండి. పెట్టుబడులు పెట్టడానికి ఎక్కువగా ఆసక్తి చూపుతారు. భాగస్వామ్య వ్యాపారస్తులు బాధ్యతా నైపుణ్యంతో ఉండండి. విద్యార్థులకు మంచి ఫలితాలు సాధిస్తారు. వివాహేతర సంబంధాల వలన చాలా సమస్యలు వస్తాయి. జాగ్రత్త వహించండి. మీకు ప్రతి పనిలో మీ జీవిత భాగస్వామికి మీకు అండగా నిలుస్తుంది. మీ చేతులతో ఎవరికీ రుణాలు ఇవ్వవద్దు. వాహనాల మీద వెళ్లేవారు జాగ్రత్త వహించండి. ఈ రాశివారు శ్రీరాముణ్ణి, శివుణ్ణి, ఆంజనేయ స్వామిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేయడం వల్ల ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.